హాయ్ అండి, welcome to me food ఎక్స్ప్రెస్లో ఈరోజు వెరైటీగా chicken thokku pachadi పెట్టి చూపిస్తానండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇది. ఎప్పుడంటే అప్పుడు ఇంత తొక్కేసుకున్నామంటే అన్నం మొత్తం గుమగుమలాడిపోతుంది అంతే. చూసేద్దాం రండి. ఇంగ్రీడియంట్స్ ఫస్ట్, బోన్లెస్ చికెన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలతో కూడిన గరం మసాలా, జీలకర్ర, ఆవాలు, పెరుగు, నిమ్మకాయ, ఆయిల్. పావు కిలో చికెన్ తీసుకున్నాను నేను. సో ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక్క టేబుల్ స్పూన్ పెరుగు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ వన్ టీ స్పూన్ ఫుల్ తీసుకున్నాను. ఇదిగోండి, సగం ఏమో ఇందులో ఉంచేసాను, సగం ఏమో ఇందులో వేసేసాను. ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ ఉప్పు, వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు, అంతే. మంచిగా ఇట్లా కలిపినామా పట్టించాను పావు కిలో చికెన్కి. నేను ఒక బౌల్ తీసుకున్నాను, ఇందులోకి వేసేస్తున్నాను. దీంట్లో ఆయిల్ వేయాలి, ఇప్పుడే కాదు, ప్లీజ్ వెయిట్. మూత పెట్టేశాను. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి ఇట్లా సిమ్లో ఉంచితే వాటర్ ఊరుతుంది. అప్పుడు హైలో పెట్టేద్దాం, వెయిట్ చేద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వండి. కొంచెం ఆయిల్ ఎందుకు పోసానంటే ఒక one one and half teaspoon పోసాను అంతే. మనకి ఉడికింది వాటర్ అయిపోయిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆయిల్ పైకి తేలినప్పుడు. ఇదిగోండి, almost ten to twelve minutes అయింది. ఇంకొక త్రీ ఫోర్ మినిట్స్లో మనకి వాటర్ కూడా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది, నీళ్ళు అయిపోయినాయి. కట్టేద్దామా? దీన్ని మంచిగా ఒక ప్లేట్లో వేసి చల్లారనిద్దాం. కొంచెం చల్లారనివ్వండి. ఇగో చూసారా, మంచిగా ఇట్లాగా తురుము ఇలా పీసెస్ చేసుకోండి. మరీ ముక్కలు ముక్కలు ఇట్లా చేయకండి, జస్ట్ కొంచెమే ఇట్లా పిసకగానే మీకు ఇట్లా లేయర్స్ లేయర్స్ వచ్చేస్తుంది. ఎంత సైజ్ అనేది మీ ఇష్టం, ప్యూర్లీ మీ ఇష్టం. పచ్చడి కదా, ఇలా ఉండాలంటే అంతే. అదిగోండి కింద ఆల్రెడీ ఆయిల్ చక్క నూనె కాగింది. నేను ఇందులో కొంచెం నూనె వేసానండి, దేవాల్సిన అవసరం లేదు. పావు కిలో చికెన్ పచ్చడికి hundred to one fifty grams oil పడుతుంది. అలా అయితేనే మనకి పైనంగా నూనె తేలి నిలువ ఉంటుంది. కాబట్టి మీరు ఎంతన్నా పెట్టుకోండి, సగం ఆయిల్కి రెడీగా ఉండండి, మొత్తం ముందే పోయకండి, కొంచెం తక్కువ పడుతుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి దాని అంతటా అది ఫ్రై అవటానికి నేను ట్రై చేస్తున్నా. అంటే ఆయిల్లో దేవకుండా ఆ ఆయిల్లోనే అది ఉండిపోతుంది అన్నట్టు. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మెల్లగా ఫ్రై చేస్తే చాలా బాగా వస్తుంది. చాలు, జస్ట్ సిక్స్ సెవెన్ మినిట్స్లోనే వేగిపోయిందండి. నేను కట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలా వేగితే చాలు. ఈ వేడి మీదనే కొన్ని వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను చూడండి, పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా పోపు వేసుకుంటాను. ఆయిల్ చెప్పాను కదా, హండ్రెడ్ నుంచి one twenty five one fifty మీ ఆయిల్ తేలిన దాన్ని బట్టి పెట్టుకోండి. నేను ఇక్కడైతే హండ్రెడ్ గ్రామ్సే యూజ్ చేశాను స్ట్రిక్ట్గా. చూద్దాం తర్వాత కావాలంటే ఇంకో twenty five grams fifty grams కలుపుతా పావు కిలోకి. ఆయిల్ కాగింది. నేను జస్ట్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర రెండు కలిపి హాఫ్ టీ స్పూన్, పావు పావు టీ స్పూన్, పావు కిలోనే కదా. అది కొంచెం చిటపటలాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో ఒక హాఫ్ టీ స్పూన్, ఇందులో ఒక పావు టీ స్పూన్.
ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను ఒక రెండు, కరివేపాకు జోరుగా వేగనిస్తాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేగనిద్దాం రెడ్ కలర్కి వచ్చే వరకు. మన చికెన్ పచ్చడిలో మస్తు టేస్ట్ ఉంటుంది అది. చాలు, రెడ్గా అయింది చూడండి. కట్టేస్తున్నాను. కొంచెం ఇంగు వేస్తున్నాను, జస్ట్ ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ అనుకోండి. కొద్దిగా పావు టీ స్పూన్ మెంతి పొడి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. కొద్దిగా మనం వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు అందులో వేసాం కదా, ఇంకొక వన్ ఎయిత్ టీ స్పూన్ మిగిలింది ఇందులో వేసేసాను. ఇందులోనే ఒక ముప్పావు టీ స్పూన్ గరం మసాలా, మీరు తిన్నంత కారం. నేనైతే బాగానే ఒక త్రీ ఫోర్ టీ స్పూన్స్ వేసాను, ఇంకా కారం పడుతుంది. ఇదిగోండి సరిపడినంత ఉప్పు, అందులో వెరీ లిటిల్ వేసాము. నేను ఇందులో ఇంకొక one and half teaspoon ఉప్పు, ఇంకో టీ స్పూన్ కారం కూడా ఇస్తున్నాను. అంటే టోటల్గా ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ వరకు వేసేసాను. ఈ పాటికి నూనె చల్లారిపోయింది. వచ్చి నిమ్మరసం కలిపేస్తున్నా. మీరు తిన్నంత పులుపు నిమ్మరసం కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇది చల్లారి రెడీగా ఉంది. ఇప్పుడు ఈ మిరమంతా ఇందులో వేసి కలిపేస్తాను. ఇదంతా దీనిలో కావాల్సిన మసాలా మిరం, ఘాటైన కారమైన ఉప్పు పులుపు అన్నీ సమపాళ్ళల్లో ఉన్న ఘాటైన మసాలా, దాన్ని ఇలా కలిపేస్తున్నాను. మంచిగా కలపండి. ఇది అసలు వేసుకొని ముద్దలో పెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీన్ని మనం నిలవ పెట్టుకోవచ్చు. రెండు నుంచి మూడు నెలలు ఫ్రిడ్జ్లో భద్రంగా ఉంచుకోండి. ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి కొంచెం కొంచెం బయట పెట్టుకోండి.